హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతోటి పంచుకోవాలి అని అనుకుంటున్నా. అదేంటిది చిన్న మంచి ఇన్ఫర్మేషన్ ఏంటిది అని అంటే, ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలంలో చాలా మందికి వడదెబ్బ అనేది తగులుతుంది కదా. మరి వడదెబ్బ తగిలినప్పుడు కొందరికి వామిటింగ్స్ అవుతుంటాయి, మోషన్స్ అవుతుంటాయి, ఇంకా ఇవన్నీ అవుతుంటాయి కదా. అట్లా అయినప్పుడు మనకు బాడీ అనేది మొత్తము డీహైడ్రేషన్ అయితే అయిపోతుంది. ఎందుకు అని అంటే వామిటింగ్స్ అయితేనే మొత్తం వాంతి చేసుకొని ఇంకా అసలు మొత్తము నీరసం అయ్యి మొత్తం నీరసం మొత్తం అయిపోతాము. వామిటింగ్స్ చేసుకున్నప్పుడు కానీ మోషన్స్ అయినప్పుడు కానీ బాడీ మొత్తం అనేది మొత్తం నీరసం అయిపోతుంది కదా. ఇంకా ఒంట్లో ఉన్నదంతా బయటికి వెళ్ళిపోతుంది కదా. అట్లా వెళ్ళిపోయినప్పుడు మన బాడీ అనేది డీహైడ్రేషన్ అయితే అయిపోతుంది. ఇంకా చాలా మంది అయితే తెలియని వాళ్ళు ఇట్లా అంటే నేను కూడా అట్లనే చేసిన, నాకు కూడా ఈ విషయం తెలియదు, నాకు రీసెంట్గానే తెలిసింది. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే హాస్పిటల్కి వెళ్ళి గ్లూకోజ్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ ప్యాకెట్ అని ఉంటుంది కదా, నేను ఇక్కడ పైన ఇస్తున్నా చూడండి. ఈ ప్యాకెట్స్ను మనం మెడికల్ షాప్లో తెచ్చుకొని వేడి కొద్దిగా గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగుతున్నారు. అసలు ఆ ప్యాకెట్స్ చాలా చాలా డేంజరు. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి పేపర్ ఓపెన్ చేసి చూడండి. న్యూస్ పేపరు 5 తారీఖు రోజు వచ్చింది, నిన్ననే వచ్చింది. ఒకసారి నేను చెప్పడం అబద్ధం అయితే ఒకసారి ఈనాడు పేపర్కి అయితే చూడండి. నాకు కూడా తెలియదు, నాకు అసలు నిన్ననే తెలిసింది. నేను పేపర్ చూసిన తర్వాతనే నాకైతే ఈ విషయం అయితే తెలిసింది. అందుకోసమని మనం మెడికల్ షాప్కు వెళ్ళకుండా ఇంట్లోనే సింపుల్గా ఈ సాల్ట్స్ అంటే ఈ గ్లూకోజ్ మనము ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి, ఓకేనా? చాలా మంది తెలియని వాళ్ళైతే ఇంకా మోషన్స్ కానీ వామిటింగ్స్ అయినప్పుడల్లా ఇంకా బాడీ డీహైడ్రేషన్ అయిపోయిందని కొంచెం ఎనర్జీ కోసం అయితే ఇదైతే తెచ్చుకొని తాగుతున్నారు. అందులో ఎందుకు డేంజరు అని అంటే ఆ ప్యాకెట్లలో షుగర్ కంటెంట్ అనేది చాలా వాడుతున్నారు. అది అట్లా వాడడం వల్ల, అట్లా వాడి చాలా చాలా కంపెనీలు అమ్మకస్తులు ఉంటారు కదా, అమ్మే వాళ్లకు ఇచ్చి వాళ్ళు అమ్ముతున్నారు. యాక్చువల్గా ఇది ఈ ఓరల్ రీహైడ్రేషన్ ప్యాకెట్స్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా దొరుకుతుంది. అసలు రూపాయి కూడా మనం ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. గవర్నమెంట్లో అమ్మేటివి మాత్రమే మంచిది, అసలు ఫ్రీగా దొరుకుతుంది. అదే మనం మెడికల్ షాప్లో తెచ్చుకుంటేనేమో ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఎంతనో అవుతుంటుంది.
అట్లా అసలు రూపాయి ఖర్చు ఉండనే ఉండదు. అటువంటిది చాలా కంపెనీలు ఈ విధంగా మనల్ని మోసం చేసి అట్లా అమ్ముతున్నారు, ప్యాకెట్స్ అన్నీ అమ్ముతున్నారు. అందులో షుగర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి తాగొద్దు. మరి ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఎవరికైనా మోషన్ అయ్యి వామిటింగ్స్ అయింది అనుకోండి, ఎండ వడదెబ్బ కొట్టిన వాళ్ళకు అది మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చి తాగిండ్రు అనుకోండి, అందులో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అది తెచ్చుకొని తాగినాం అనుకో, షుగర్ ఎక్కువ ఉండడం వల్ల అది తాగడం వల్ల ఇంకా మన బాడీ అనేది డీహైడ్రేషన్ అవుతుంది. అట్లా కావడం వల్ల మన బాడీలో ఉన్న, అంటే మన శరీరంలో ఉన్న అవయవాలు పూర్తిగా పని చేయకుండా ఇంకా స్పృహ కోల్పోతారు. అది మన గ్లూకోజ్ ఎక్కువ కావడం వల్ల స్పృహ కోల్పోయి ఇంకా లాస్ట్కు మన అవయవాలు పని చేయకుండా లాస్ట్కు చనిపోయేంత వరకు దారి తీస్తుంది అది. అందుకోసమనే బయట మార్కెట్లో అసలు ఏది కొనకండి. బయట మార్కెట్లోది మాత్రము కొనొద్దు. కొనకుండా ఇంట్లోనే సింపుల్గా అయితే తయారు చేసుకోండి. నిజంగా నాకు కూడా తెలీదు, నిజంగా నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నా. ఇంకా నేను ఈ వీడియో చేద్దాము అని అనుకుంటున్నా, చాలా మందికి యూస్ అవుతుంది కదా అందుకోసమని ఈ వీడియో అయితే తీస్తున్నా అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ద్వారా మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మనం ఇంట్లోనే సింపుల్గా ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నా. యాక్చువల్గా మనము లీటర్ నీళ్ళు అయితే తీసుకోవాలి, కానీ నేనైతే ఇక్కడ అర లీటర్ నీళ్లు మాత్రమే తీసుకుంటున్నా. అర లీటర్ నీళ్లు మాత్రమే తీసుకుంటున్నా. తర్వాత ఈ చెంబు అనేది అర లీటర్ నీళ్ళు అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది నాకు. యాక్చువల్గా 1 లీటర్ నీళ్ళలో అయితే చేసుకోవాలి. ఇప్పుడు అర లీటర్ నీళ్ళు కదా నేను తీసుకున్నది. అర లీటర్ నీళ్ళల్లో టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూను. టీ స్పూన్ తోటి 3 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. అదే అర లీటర్ నీళ్ళలో అయితేనేమో 6 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. 3 స్పూన్లు అయితే వేసుకున్నాం కదా టీ స్పూను. తర్వాత ఇది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత సాల్ట్, ఇప్పుడు 3 టీ స్పూన్ల చక్కెర వేసుకున్నాం కదా. తర్వాత అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు. ఇంకా అంతే, ఇంతే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి.
మన ఇంట్లో ఎక్కువగా పిల్లలకు కానీ, షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, షుగర్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి కానీ, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కానీ ఇది చాలా మంచిదండి. అసలు ఇది అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎవరికన్నా వడదెబ్బ తగిలినప్పుడు కానీ, ఇంకేదైనా టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు కానీ, మలేరియా జ్వరం వచ్చినప్పుడు కానీ, ఇంకా డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు కానీ, వామిటింగ్స్, మోషన్స్ అవుతాయి కదా, మనం బయట షాప్కి వెళ్ళి కొనకుండా ఇంట్లోనే ఈ విధంగా అర లీటర్ నీళ్ళల్లో 3 టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి, అర టీ స్పూను ఉప్పు వేసుకొని అది బాగా కరిగే వరకు కలిపి వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికైతే మోషన్, వామిటింగ్స్ అయితే కదా వాళ్ళకైతే ఇవ్వాలి. ఇచ్చిండ్రు అనుకోండి చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. వాళ్ళకైతే మంచి ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా దాని నుంచి మనము తప్పించుకునే మార్గం అయితే ఉంటుంది. అంటే మోషన్స్, వామిటింగ్స్ రాకుండా అయితే ఇదైతే నయం అయితే చేస్తుంది. మనం బయట మార్కెట్లో ఏది కొనొద్దు, ఇప్పుడంతా కల్తీ జరుగుతుంది కదా, అందుకోసమనే బయటది ఏది కొనకండి. కొనకుండా ఇంట్లోనే సింపుల్గా ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ అనేది తయారు చేసుకోండి, ఓకేనా? మీరు కూడా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా, ఓకేనా? ఇది న్యూస్ అయితే వచ్చింది, పేపర్కి వచ్చింది కాబట్టి కొంతమంది కన్నా యూజ్ అవుతుంది. అందరూ పేపర్ చూడలేరు కదా, కొంతమంది కన్నా యూజ్ అవుతుందని నేనైతే వీడియో తీసి అయితే పెడుతున్నా అండి, ఓకేనా? Bye bye. ఇది ఎవరైనా తాగొచ్చు, పిల్లలు 5 సంవత్సరాల లోపు పిల్లల నుండి ఎవరైనా తాగొచ్చండి. పెద్దవాళ్ళైనా, మిడిల్ ఏజ్ వాళ్ళైనా, టీనేజ్ వాళ్ళు ఎవరైనా తాగొచ్చు. ముఖ్యంగా చిన్న పిల్లలకు, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఏదైనా వచ్చిన తొందర అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు అటువంటప్పుడు ఈ వాటర్ తయారు చేసి ఇవ్వండి, గ్లూకోజ్ వాటర్, ఓకేనా? ఓకే అండి, నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక విషయం ఏంటిది అని అంటే, మనము ఈ గ్లూకోజ్ వాటర్ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడైతే నేను గ్లాస్లో పోసుకొని అయితే తాగుతున్నా. ఇంకొకటి ఏంటిది అని అంటే, ఈ వాటర్ అనేది 24 గంటల వరకు అయితే ఉంటుంది. ఇంకా అంటే ఒక రోజు తర్వాత ఇంక ఇప్పుడు వాటర్ అయితే అసలు తాగొద్దండి.